మరి బాగుంది, మీరు ప్రొద్దున లెగిస్తే మీరే మహిళలకి ఇక్కడ రక్షణ ఇవ్వగలరు, మీరే మహిళల గురించి చాలా బాగా ఆలోచించగలరు. మరి నేను మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీ పార్టీ జెండాల్ని గత 10 సంవత్సరాలుగా మీరిచ్చారు ఒక మంచి బిరుదు, సినిమా టైటిల్ వీర మహిళలు అని. ఇదే వీర మహిళలు పాపం అభిమానంతోనే కానీ, రాజకీయాల మీద శ్రద్ధతోనే కానీ చాలామందిని అడిగితే మేము pawan kalyan గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చాం రాజకీయాల్లో కనన్నారు. ఇంతమంది వీర మహిళల్లో ఒక్క వీర మహిళ కూడా మీకు దొరకలేదా? మీకు ఇచ్చినటువంటి సీట్లలో ఒక్క సీట్ ఇవ్వడానికి ఎంతమంది మీకు పనిచేశారు? వాళ్ళ ఇళ్ళు వాకిలి పిల్లల్ని భర్తల్ని వదిలేసేసి వచ్చి మీ జెండాలు మోశారు. మరి ఇంత మహిళా పక్షపాత అయినటువంటి మీరు ఎంతమందికి సీట్ ఇచ్చారని చెప్పని నేను ప్రశ్నిస్తున్నాను. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు 19 మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు, 5 ఎంపీలను ఇచ్చారు. మరి దీన్ని మీరు ఎలా చూస్తారు? ప్రతి ఒక్క janasena కార్యకర్త, మహిళా కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇవన్నీ కూడా స్క్రిప్ట్ రాసిచ్చినటువంటి బాబు స్క్రిప్ట్ రాసిచ్చినటువంటి డైలాగులే తప్పించి ఆచరణలో ఎక్కడా కూడా నాకు తెలిసి, మీకు తెలిసి, మనందరికీ తెలిసి pawan kalyan గారు ఎక్కడా కూడా పెట్టినట్టుగా నాకైతే దాఖలాలు అనిపించట్లా. మరి దీన్ని ఎలా చూడాలని చెప్పని నేను ఒకసారి ప్రశ్నిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, chandrababu నాయుడు అనే ఆయన ఇప్పటివరకు ఏ రోజు కూడా ఒంటరిగా పోరాటం చేసి గెలిచినటువంటి దాఖలాలు లేవు. మరి ఇదే chandrababu నాయుడు ప్రతిసారి పొత్తు ఎవరితో అయితే పెట్టుకుంటాడో ఆయన ఎవరినైనా అడిగితే ప్రతి ఒక్కళ్ళకి ఒక చేదు అనుభవమే. ఎవరితో పొత్తు పెట్టుకున్నా వాళ్ళని అనేక రకాలుగా సీట్లు ఇచ్చే దగ్గర ఇబ్బంది పెట్టడమే కానీ, లేదా ఆ సీట్లు ఇచ్చిన చోట రెబల్స్ వేయించి వాళ్ళకి ఏ రోజు కూడా ఆ పొత్తు ధర్మాన్ని పాటించినటువంటి సందర్భం మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఇదే chandrababu నాయుడు రాష్ట్ర ప్రజలకి చాలా గొప్పగా చెప్తాడు. ఏమని? నేను హైటెక్ సిటీని కట్టించాను, నేను ల్యాప్టాప్లను కనిపెట్టాను, మొబైల్ని కనిపెట్టాను, నా వల్లే ఇవాళ తెలంగాణ ఇంత అభివృద్ధి చెందింది అని చెప్పాను. ప్రజలు చాలా విశ్వాసపాత్రులండి. మీరు చేసినటువంటి ఏ పనినైనా కూడా తిరిగి మనకి కృతజ్ఞతతో ఓట్లేసి మనల్ని అధికారంలోకి తీసుకొస్తారు. అక్కడ దాకా ఎందుకు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని విషయానికి వస్తే మనందరం శత్రువులుగా భావించేటువంటి ఆంగ్లేయుల్ని, అదే ఆంగ్లేయుల్లో రాజమండ్రి ప్రాంతానికి వెళ్తే సర్ ఆర్థర్ కాటన్ని ఒక ఆంగ్లేయుడైనా కానీ ప్రజలకి మంచి చేశాడు. ఆ రోజున అక్కడ ఆనకట్ట కట్టి వాళ్ళందరికీ కూడా ఎంతో జీవితానికి, వాళ్ళ పంటలకి వాటికి నీళ్లు వచ్చే విధంగా ఆ రోజున ఆ ధవళేశ్వరం డ్యామ్ విషయంలోనే కానీ ఆయన తీసుకున్న నిర్ణయం చాలా ప్రశంసనీయమని తెలిసి ఇవాల్టికి కూడా ఆయన జయంతులు జరుపుతారు అక్కడ. ఇంత విశ్వాసపాత్రులైనటువంటి ప్రజలు మరి మీరు హైటెక్ సిటీ కట్టించి అంత డెవలప్మెంట్ చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడుందండి? పూర్తిగా సున్నా. అంటే మరి ఇలాంటి రిజల్ట్ ఇచ్చినటువంటి మీకు మరి మీరు ఆ ప్రజల్ని విశ్వాసపాత్రులు కాదంటారా? కృతజ్ఞులు కాదంటారా? కాదండి. దీన్ని బట్టి ఒకటే అర్థమవుతుంది ఏంటంటే మీరు బూటకపు కళ్ళబొల్లి మాటలు చెప్పేటువంటి బాబు అని తెలిసే మిమ్మల్ని ఆ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమేయటం జరిగింది. మరి ఇక్కడికొచ్చి రాష్ట్రం వేరుపడ్డాక మీరు చెప్పినటువంటి మాటలు ఏంటండి? బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు వస్తే జాబ్ గ్యారంటీ, ఇలాంటి తప్పుడు మేనిఫెస్టోని పెట్టుకుని కాపులకి రిజర్వేషన్ ఇప్పిస్తానని చెప్పని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రశ్నించిన వాళ్ళని మీరు ఎన్ని రకాలుగా హింసించారు. మరి ఈ సందర్భంలో అదే సమయంలో పొత్తులో ఉన్నటువంటి మరి ఇదే pawan kalyan గారు ఎందుకు ప్రశ్నించలేదని చెప్పని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇవన్నీ కూడా చూస్తే ఏంటంటే ఇవాళ chandrababu నాయుడు అనే ఆయన ఎక్కడ పొత్తు ధర్మం పేరుతో వాళ్ళని వాడుకోవటమే తప్పించి ఎవ్వరికి కూడా న్యాయం చేయడం అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇవాళ మనందరికీ చాలా స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రం విడిపోయినాక కూడా ఒక విషయం తెలిసింది ఏంటంటే 2014లో ఆయన మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఒక్క పథకాన్ని కూడా సరిగ్గా అమలు చేయలేదు కాబట్టే విశ్వాసంతో కృతజ్ఞతతో కూడినటువంటి ఇదే ప్రజలు అతన్ని గద్దె దింపడం జరిగింది. ఆయనకి ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి సహాయం చేయాలంటే మనసు ఒప్పదండి. ఎందుకంటే పసుపు కుంకుమ పేరుతో 10,000 రూపాయలు ఆడపడుచులకు ఇస్తానని చెప్పి కేవలం 3,000 రూపాయలు వేసి నన్ను గెలిపిస్తే మిగతా డబ్బులు వేస్తానని చెప్పినటువంటి బాబు. మరి ఇదే చంద్రబాబుకి ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి 5 సంవత్సరాల్లో ప్రతి కుటుంబంకి కనీసం 1,00,000 రూపాయలు తగ్గకుండా వాళ్ళ ఖాతాల్లో వేశారు. ఇవ్వాలి అంటే మనసుండాలి.
ఇలాంటి ఒక గొప్ప నాయకుడిని ముఖ్యమంత్రిగా ప్రజలు మళ్ళీ విశ్వాసంతో ఆయనకి కృతజ్ఞతగా తిరిగి ఆయన్ని గద్దె మీద కూర్చోబెట్టడానికి ప్రజలందరూ కూడా ఏకమవుతున్నారని చెప్పని నేను తిరిగినటువంటి ఇన్ని కాన్స్టిట్యున్సీస్లో ప్రజల్లో వచ్చినటువంటి స్పందన అది. మరి దీన్ని మీరు ఎలా చూస్తారు? ఉద్యోగాలు రాలేదు, ఉద్యోగాలు రాలేదని అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఇంతకుముందు రాష్ట్రం మొత్తం మీద 4 లక్షల ఉద్యోగాలు ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి కేవలం 59 నెలల్లో 2.31 లక్షల ఉద్యోగాలు, అంటే 2,31,000 ఉద్యోగాలు ఆయన కల్పించడం జరిగింది. మరి దీన్ని ఏమని చూస్తారు మీరు? ఇక ప్రతి ఒక్క రూపాయి మీరు ప్రజలకు పంచి పెడుతున్నారంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎట్లా వచ్చింది అంటే, ఆయన అధికారంలోకి ఎక్కగానే 2 సంవత్సరాలు ఒక జిల్లా కాదు, ఒక నియోజకవర్గం, ఒక రాష్ట్రం, ఒక దేశం కాదు, ప్రపంచం మొత్తం కూడా స్తంభించిపోయింది. మరి అలాంటి సమయంలో కూడా ఎప్పుడు ఎలాంటి సహాయ సహకారాల విషయంలోనే కానీ, వైద్యం విషయంలోనే కానీ, లేదా సంక్షేమ పథకాల విషయంలోనే కానీ ఎక్కడా కూడా జాప్యం చేయలేదండి. ప్రతి ఒక్కటి ప్రతి పేదవాడికి ఆయన ఏదైతే ఆ నవరత్నాలు అందజేస్తానని చెప్పని అన్నారో అవన్నీ కూడా చాలా చక్కగా క్రమం తప్పకుండా వాళ్ళందరికీ అందేటట్టుగా చేశారు. ఈ 2 సంవత్సరాల సమయం అనేది ప్రపంచం మొత్తం స్తంభిస్తే, మిగిలిన 3 సంవత్సరాల్లో ఆయన ప్రతి పేదవాడికి కడుపు నిండిందా లేదా, వాడికి ఉండడానికి ఇల్లు ఉందా లేదా అని చెప్పని అన్నీ ముందు తినటానికి, కట్టుకోవడానికి, ఉండడానికి అన్నీ చూస్తూనే అభివృద్ధి లేదని మీరే చెప్తుంటే మరి మేము అడుగుతున్నాం, మేము మీడియా పరంగా తెలియజేస్తున్నాం. మొన్న 2 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేశారు. 4 పోర్ట్లు, 17 మెడికల్ కాలేజీలు, ఫిష్ హార్బర్లు, ఇవన్నీ కూడా ఎంత ఎంత ఉపాధి కలుగుతున్నాయండి, దీనివల్ల ఎంత అభివృద్ధి చెందుతుంది. మరి ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మనకి పోర్ట్లు కట్టడానికి ఆస్కారం లేదు. రేపు వాళ్ళు ఈ పోర్ట్ల వల్ల మనకు జరిగేటువంటి లాభం ఏంటంటే తప్పనిసరిగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అనేది చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. దీనివల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా గొప్పగా ఉద్యోగ అవకాశాలు కాదు, వ్యాపార అవకాశాలు ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవడానికి అవకాశాలు దొరుకుతాయి. మరి రేపు తెలంగాణ వాళ్ళు కూడా రేపు ఏదైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ విషయంలో వస్తే తప్పనిసరిగా ఈ ఆంధ్ర రాష్ట్రం వైపు చూడాల్సినటువంటి సందర్భం, సమయం ఆసన్నమవుతుంది. మేము చాలా గంటాపదంగా నేను చెప్పగలుగుతున్నా, ఇప్పటి వరకు ఇటు సంక్షేమంతో పాటు అభివృద్ధి ఏదైతే మెల్లిగా జరుగుతూ వచ్చిందో రానున్న రోజుల్లో ఇదే ప్రజలు ఇదే విశ్వాసంతో కృతజ్ఞతగా అదే జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మొన్న ఇచ్చిన సీట్ల కంటే ఎక్కువ సీట్లతో బంపర్ మెజారిటీతో మళ్ళా తిరిగి ముఖ్యమంత్రిని చేయటం అనేది ఖాయం. మరి ఆ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది అనేది కూడా చాలా పక్కాగా నేను మాట ఇవ్వగలుగుతున్నాను. మరి ఈ పొత్తులో ఉన్నటువంటి pawan kalyan కి ముఖ్యంగా నేను కాపు సోదరి సోదరిమణులకి తెలియజేస్తుంది ఏంటంటే, మీరు ఏదైతే నమ్మారో ఏ పార్టీ పెట్టి pawan kalyan గారు నేను అందరూ అనుకుంటున్నారు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పని, ముఖ్యమంత్రి కాదు సీఎం అవటం అనేది ఒక కల. కానీ ఇవాళ pawan kalyan గారికి వచ్చిన బిరుదేంటో తెలుసా అండి? ఆయన పిఎం అయ్యాడు. పిఎం అంటే నేను వివరించలేదనుకోండి, బహుశా పాపం ఈ అమాయకమైనటువంటి జనసైనికులందరూ కూడా అమ్మో ఇక్కడ chandrababu నాయుడు గారు pawan kalyanకి సీఎం అయ్యే అవకాశం లేదు, బహుశా మోడీ గారు ఈయనను అర్థం చేసుకుని పెద్ద మనసుతో ఆయన పిఎం సీట్ ఇస్తున్నాడేమో అనుకుంటున్నారు. కాదండి, ఇవాళ పిఎం అంటే నిర్వచనం pawan kalyan గారు ఒక పొలిటికల్ మీడియేటర్ అయ్యాడండి. ఇవాళ ఆయన స్థానం ఎలా అయిపోయిందంటే పార్టీ పెట్టి ఒక పొలిటికల్ మీడియేటర్, ఇది పిఎం అంటే నిర్వచనం. కాబట్టి ప్రతి ఒక్క సోదరుణ్ణి, ముఖ్యంగా కాపు సోదరులు సోదరిమణులు మీరందరూ కూడా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. ఏ ప్రభుత్వం మనకు అండగా నిలబడింది, ఇటు అమ్మఒడి విషయంలోనే కానీ కాపు నేస్తం విషయంలోనే కానీ, ఇవన్నీ విధాలుగా మనందరం లబ్ధి పొందాం. మనందరం పార్టీ 2019లో మీరు ఓట్లు వేయకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా వివక్షత చూపించలేదు. మీరు నాకు ఓటు వేశారా లేదని అడగలేదు, మీరు నా పార్టీ వాళ్ళని అడగలేదు. కేవలం మీరు అర్హులా కాదా అని చూసి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఈ సంక్షేమ పథకాలను అందించినటువంటి ఒక గొప్ప మనసు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ ఓటేసేటప్పుడు ఈసారి ఆలోచించి మనకి ఎవరు ఉపయోగపడతారు, మన అభివృద్ధి ఎవరు చూస్తారు, మన బాగోగులు ఎవరు చూస్తారని చెప్పని తెలుసుకుని మీరందరూ తప్పనిసరిగా నేను ఎలా అయితే అడుగులు వేశానో అదే దిశగా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బలపరుస్తారని చెప్పని, ఆలోచన చేస్తారని చెప్పని, ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి అని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం. ఓకే.